మనం ఇవాళ పెద్ద గ్లాస్ బిల్డింగ్స్, స్టీల్ స్ట్రక్చర్స్, స్మూత్ కర్వ్స్, హై-టెక్ డిజైన్స్ చూస్తున్నాం. కానీ ఇవి ఒక్కరోజులో రాలేదు. ఈ మోడర్న్ ఆర్కిటెక్చర్కి ఒక పెద్ద కథ ఉంది, ఒక revolution. ఇది శతాబ్దం పాటు జరిగిన మార్పుల కథ. ఈ కథ 1800 చివర్లో మొదలవుతుంది. ఆ సమయంలో Europe & America industrial revolution లో ఉప్పొంగుతున్నాయి. కర్మాగారాలు, రైలు మార్గాలు, కొత్త మెషీన్లు, ప్రపంచం వేగంగా మారుతోంది. కానీ architecture మాత్రం పాత శైలుల్లోనే ఉంది. గోతిక్ arches, Victorian ornamentation, ప్రతి భవంతిపై మోసిన చెక్కుల అలంకారాలు. అప్పుడు కొంతమంది ఆర్కిటెక్ట్స్ ఒక ప్రశ్న వేశారు: “ఇంత modern ప్రపంచంలో ఇంకా పాత శైలులు ఎందుకు?” ఇదే modern architecture మొదటి spark. Louis Sullivan US లో skyscraperకు రూపమిచ్చాడు. Form follows function అన్న philosophy పెట్టాడు. అంటే బిల్డింగ్ బయట ఎలా కనిపించాలి అనేది అది లోపల ఏమి చేస్తున్న దానిపై ఆధారపడాలి. ఈ ఆలోచన ఆర్కిటెక్చర్లో మొదటి పెద్ద భూకంపం. కొద్ది కాలానికి ఫ్రాంక్ లాయిడ్ రైట్ వచ్చాడు. అతని బిల్డింగ్స్ ప్రకృతితో కలిసిపోయేవి. వాల్స్ కన్నా పెద్ద విండోస్, హౌస్ అంతా ఒక ఆర్గానిజంలాగా ఉండేలా డిజైన్. ఇది ఆర్గానిక్ ఆర్కిటెక్చర్ ప్రారంభం. 1919లో జర్మనీలో ఒక స్కూల్ ప్రారంభమైంది. పేరు బౌహౌస్. ఇక్కడ్నుంచి architecture నియమాలు పూర్తిగా తిరగరాశారు. Bauhaus philosophy simple: no decoration, no unnecessary designs, pure function, pure geometry. White walls, flat roofs, straight lines, glass and స్టీల్తో open spaces. ఇది ఇంటర్నేషనల్ స్టైల్కి బలమిచ్చింది. ఆ సమయంలో రెండు మహావ్యక్తులు ఆర్కిటెక్చర్ని ప్రపంచం ముందుంచారు: వాల్టర్ గ్రోపియస్ మరియు మియస్ వాండర్ రో. మియస్ ప్రసిద్ధ మాట "లెస్ is more." ఇది మోడర్న్ ఆర్కిటెక్చర్కి మంత్ర అయింది. ఇంకా యూరప్లో ఇంకో మహామార్పు వచ్చింది. లే కార్బుజియే అనే విజనరీ సిటీ ప్లానింగ్ని రీడిఫైన్ చేశాడు. బిల్డింగ్స్ గాలి, వెలుతురు, ఓపెన్ స్పేస్ బాదర్ చేయకుండా ఉపయోగం దృష్టితో నిర్మించాలి అన్నాడు. ఈ సమయంలో ప్రపంచమంతా modern architecture వేవ్లోకి వచ్చింది. కానీ తరువాత ప్రపంచం ఒక పెద్ద విషాదం చూసింది: వరల్డ్ వార్ II. Cities బూడిదైపోయాయి. Rebuilding కోసం స్పీడ్ అవసరమైంది. Concrete blocks, simple forms, mass housing. Brutalism అనే కొత్త శైలి పుట్టింది. Huge concrete structures, raw surfaces. ఇవి పీపుల్కు మిక్స్డ్ ఫీలింగ్స్ ఇచ్చాయి. కొందరికి ఫంక్షనల్గా నచ్చాయి. 70s, 80sకు రాగానే architecture మరో దిశ చూసింది: హైటెక్ ఆర్కిటెక్చర్. ఇక్కడ బిల్డింగ్లో పైప్స్, స్టీల్ ఫ్రేమ్స్, డక్ట్స్ అన్నీ బయటే కనిపించేవి.
స్ట్రక్చర్ని దాచకుండా అదే బ్యూటీగా చూపించారు. Richard Rogers, Norman Foster, Renzo Piano. ఇవాళ్ల కూడా కనిపించే ఫ్యూచరిస్టిక్ షేప్స్ వాళ్లవే. ఇంతలో కొంతమంది ఆర్కిటెక్ట్స్ మోడర్నిస్ట్ రూల్స్కి విసిగి కొంచెం రంగులు, ఫన్, కల్చర్, సింబల్స్ తిరిగి తీసుకొచ్చారు. ఇది post modernism. Michael Graves, Robert Venturi లాంటివారు బిల్డింగ్స్ని ప్లేఫుల్, కలర్ఫుల్, సింబాలిక్గా తీర్చిదిద్దారు. ఆర్కిటెక్చర్లో సీరియస్నెస్ తగ్గి ఎక్స్ప్రెషన్ పెరిగింది. ఇక 2000 తర్వాత ఆర్కిటెక్చర్లో అత్యంత పెద్ద మార్పు వచ్చింది. Computers, digital tools, 3D modelling, parametric design ఇవన్నీ షేప్స్, కర్వ్స్, ఫ్లూయిడ్ ఫామ్స్ను కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. ఈ రెవల్యూషన్కి నాయకురాలు జహా హదీద్. ఇదే టైంలో సస్టైనబిలిటీ కూడా ప్రధాన భూమిక పోషించింది. Green buildings, solar integration, recyclable materials ఇవి ఆర్కిటెక్చర్ ఫ్యూచర్కు మార్గం చూపింది. ఇంటిదాకా టెక్నాలజీ వచ్చింది. Smart homes, AI designed structures. Architecture ఇప్పుడు హ్యూమన్ లైఫ్తో డైరెక్ట్గా లింక్ అయింది. ఇలా చూసుకుంటే మోడర్న్ ఆర్కిటెక్చర్ అనేది కేవలం బిల్డింగ్స్ కథ కాదు, మనుషుల ఆలోచనల మార్పు కథ కూడా. ప్రపంచం ఎలా మారిందో ఆర్కిటెక్చర్ కూడా అలాగే మారింది. ప్రతి కొత్త టెక్నాలజీ, ప్రతి కొత్త ఆలోచన ఆర్కిటెక్చర్ని మరో దిశలోకి తీసుకెళ్తూనే ఉంటుంది.